ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము పంచమ స్కంధము 6వ అధ్యాయము. ఋషభదేవుడు తనువును చాలించుట. పరీక్షిన్మహారాజు పలికెను, మహాత్మా, శుకమహాయోగి, యోగరూపమైన వాయువుతో ప్రజ్వలితమైన జ్ఞానాగ్ని ద్వారా రాగద్వేషాది కర్మబీజములు అన్నియును దగ్ధములగును. అంతటా ఆత్మారాములైన మునీశ్వరులకు దైవవశమున అణిమాది సిద్ధులు ప్రాప్తించును. అట్టి సిద్ధుల వలన వారికి మరల అజ్ఞానము, అస్మిత, రాగము, ద్వేషము, మరణ భయము అను చిత్తక్లేశములు కలుగవు కదా. అయినచో ఋషభదేవుడు ఆ అణిమాది సిద్ధులను ఏల స్వీకరింపలేదు? శుకమహర్షి వచించెను, మహారాజా, నీవు అడిగినది వాస్తవమే. తెలివిగల వేటగాని చేతికి లేడి చిక్కినను ఆ మృగము మరల ఎప్పుడు తప్పించుకొని పోవునోయని భావించుచు దానిపై విశ్వాసముంచడు. అట్లే బుద్ధిమంతుడు చంచలమైన ఈ మనస్సుపై ఎప్పుడునూ నమ్మకమును ఉంచడు. లోకప్రసిద్ధి ఇట్లున్నది: మనస్సు ఎప్పుడునూ చంచలమైనదే. ఏ స్థితిలోనూ దానితో స్నేహము చేయరాదు, అనగా దానిని నమ్మరాదు. మహర్షులు కూడా తాము చిరకాల తపస్సు ద్వారా ఆర్జించిన వైభవమును, అనగా దైవానుగ్రహ ఫలమును మనస్సును నమ్ముట వలన కోల్పోయిరి. వ్యభిచారిణియగు స్త్రీ తనపై విశ్వాసమును ఉంచిన పతిని జారుని సహాయముతో వధించుటకును వెనుకాడదు. అట్లే యోగి మనస్సుపై విశ్వాసమును ఉంచుట వలన ఆ మనస్సే కామక్రోధాది అంతఃశత్రువులకు వశమైనప్పుడు అతని పతనమునకు కారణమగును. కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యములు, భయ శోకములు, అట్లే కర్మబంధములు ఏర్పడుటకు మనస్సే కారణము. అందువలన బుద్ధిమంతుడు ఇట్టి మనస్సును ఎన్నడునూ విశ్వసింపడు. ఋషభదేవుడు ఇంద్రాది సకల లోకపాలుర కంటెను అత్యంత శ్రేష్ఠుడు. అయినను అతడు ఒక మూర్ఖునివలే వేష భాషాదులచే అవధూత రీతిగా ప్రవర్తించెడు. తన దివ్య ప్రభావమును మరుగుపరచుచుండెను. యోగులకు దేహత్యాగ విధానమును నేర్పుటకై తన శరీరమును త్యజింపదలచెను. అతడు తన అంతఃకరణమునందు అభేదరూపముననున్న పరమాత్మను అభిన్న భావముతో చూచుచూ లింగ శరీరాభిమానము నుండి ముక్తుడాయను. ఈ విధముగా ఆయన ప్రపంచ వ్యవహారముల నుండి పూర్ణరూపముగా ఉదాసీనుడయ్యెను. ఈ విధముగా లింగదేహాభిమానము నుండి ముక్తుడైన ఋషభదేవునకు యోగమాయా వాసనల ప్రభావమున దేహముతో సంబంధము ఉండును. కాని అవిద్యాగ్రంథి నష్టమైపోయెను. ఇట్టి స్థితిలో అభిమానము యొక్క ఆభాస మాత్రమున అతని దేహము సంచరించుచుండును. అప్రయత్నముగనే అతడు కొంకణదేశము, వెంకటాచలము, కుటకాచలము, దక్షిణ కర్ణాటక దేశములయందు సంచరింపసాగెను. కుటకాచలమున గల ఉపవనమునందు నోటియందు రాతి ముక్కను ఉంచుకొని జుట్టు విరబోసుకొని పిచ్చివానివలే నగ్నముగా సంచరించుచుండెను. ఇంతలో అతి వేగముగా వీచుచున్న గాలుల ధాటికి అచటి వెదుళ్లు గట్టిగా రాచుకొనుటచే అందుండి వెలువడిన దావాగ్నిజ్వాలలు వనమును పూర్తిగా దగ్ధమునర్చెను. ఋషభదేవుడు ఆ జ్వాలలకు ఆహుతి అయ్యెను. పరీక్షిన్ మహారాజా, మున్ముందు కలియుగమున అధర్మము వృద్ధి చెందును. అప్పుడు కొంకణ, వెంకటాద్రి, కుటకాచల దేశములకు అర్హత్ అను పేరుగలవాడు రాజుగా ఉండును. అతడు మందబుద్ధిగలవాడు. ఋషభదేవుని యొక్క ఆశ్రమాతీతమైన ఆచరణ వృత్తాంతమును జనుల వలన విని తానును అట్లే ప్రవర్తించును. అంతేకాదు, అతడు స్వధర్మ మార్గమును పరిత్యజించి అనుచితమైన పాషండ మార్గమును అనుసరించుటకై జనులలో ప్రచారము చేయును. తత్ప్రభావమున కలియుగమునందు మూఢులు మాయామోహితులై శాస్త్రవిహితములైన శౌచాచారములను మానివేసెదరు. అధర్మమునకు నిలయమైన కలియుగ ప్రభావమున జనులు బుద్ధిహీనులై స్నానములను ఆచరింపకుండుట, ఆచమనములను చేయకుండుట, శుభ్రతను పాటింపకుండుట, కేశోల్లుంచన అనగా శరీరమునందలి రోమములను అన్నింటినీ పీకివేయుట, వేదములను అనగా బ్రాహ్మణులను నిందించుట, దైవదూషణకు పాల్పడుట వంటి పనులను చేయుచుందురు. వారు ఈ విధముగా ప్రచలితములైన అవైదిక మతములను అవలంబించుచు విశృంఖలముగా ప్రవర్తించుచుందురు. ఆ మార్గమును అనుసరించుటకై ఇతరులను కూడా ప్రోత్సహింతురు. ఆ కారణమున వారు ఘోరమైన నరకముల పాలగుదురు. రజోగుణ స్వభావము గల జనులకు మోక్ష మార్గమును నిర్దేశించుటయే ఈ వృషభావతారము యొక్క పరమ లక్ష్యము. ఈ అవతార విశేషములను వర్ణించునట్టి ఈ శ్లోకములు ప్రసిద్ధములైనవి. సప్త సముద్రములతో ఆవృతమయ్యున్న ఈ భూమండలమున గల దేశములలో భారతదేశము అతి పవిత్రమైనది. ఏలయన ఇచటి జనులు శ్రీహరి యొక్క మంగళకరములైన అవతార లీలలను గూర్చి గానము చేయుదురు. ఇది మిగుల శుభప్రదము. ప్రియవ్రతుని వంశము ఉజ్వలమైనది, యశో వైభవములు గలది. పురాణ పురుషుడైన శ్రీ మహావిష్ణువు ఈ వంశమున వృషభుడుగా అవతరించి మోక్షప్రాప్తికి సాధనమైన పరమహంస ధర్మములను ఆచరించి చూపెను. జన్మరహితుడైన ఋషభదేవుడు అనుసరించిన మార్గము అనితర సాధ్యము. దీనిని యోగులు మానసికముగానైనను అందుకొనజాలరు. వారు యోగ సాధన ద్వారా వివిధ సిద్ధులకై ఆరాటపడుచుందురు. అవి అనిత్యములే. ఋషభదేవుడు వాటిని మిథ్యగా భావించి నిరాకరించెను. రాజా, ఈ విధముగా సమస్త వేదములకు, లోకములకు, దేవతలకు, బ్రాహ్మణులకు, గోవులకు పరమ గురువు భగవానుడు అయిన ఋషభదేవుని పవిత్రమైన చరిత్రమును నీకు వినిపించితిని. ఇది మానవుల సకల పాపములను ప్రక్షాళితమునర్చునట్టిది. పరమ మంగళకరమైన ఈ పవిత్ర చరిత్రమును ఏకాగ్రచిత్తముతో శ్రద్ధగా నిరంతరము విన్నవారికిని వినిపించిన వారికిని భగవంతుడైన వాసుదేవుని యందు అనన్యమైన భక్తి కుదురుకొనును. పాపపు ఆలోచనలతో సాంసారికములైన తాపములచే పరితప్తములగు తమ అంతఃకరణమును పండితులు ఈ భక్తిగంగా ప్రవాహమున నిరంతరము స్నానము చేయించెదరు. అందువలన వారికి పరమశాంతి లభించును. ఫలితముగా వారు పరమానంద భరితులగుదురు. వారికి పరమ పురుషార్థమైన మోక్షము యాదృచ్ఛికముగా లభించినను దానిపై వారు ఆదరము చూపరు. భక్తి ప్రభావముచే వారికి సమస్త పురుషార్థములును సిద్ధించును. మహారాజా, శ్రీకృష్ణ భగవానుడు మీ పాండవ వంశమునకును యదు వంశమునకును రక్షకుడు, గురువు, ఇష్టదైవము, సుహృదుడు, ఇలవేల్పు. ఆయన అప్పుడప్పుడు మీ ఆజ్ఞానుసారి అయి సేవకుడగుచుండును. అదే విధముగా భగవంతుడు ఇతర భక్తులను కూడా సేవించుచుండును. వారికి ముక్తిని ప్రసాదించుచుండును, ప్రేమానందమును కూడా ప్రసాదించును. కానీ భక్తియోగమును మాత్రము అంత సులభముగా అనుగ్రహింపడు. భక్తియోగము ముక్తిని మించినట్టిది. అది సహజముగా లభ్యముగాదు. నిరంతరము స్వస్వరూపమును అనుభవించుచు స్వాత్మయందే రమించువాడు, ఆశలన్నీ అడుగంటినవాడు భగవంతుడగు ఋషభదేవునకు నమస్కారము. దేహాదులయందు ఆసక్తులై కోరికలలో కొట్టుమిట్టాడెడు అజ్ఞానముచే ఆవరింపబడిన మందబుద్ధులగు జనులకు పరమదయాళువైన ఋషభదేవుడు అనుభవాత్మకమగు తన జీవన చర్యల ద్వారా సమస్త భయములను పారద్రోలెడు ఆత్మజ్ఞానమును ఉపదేశించెను. అట్టి మహాత్ముడగు ఋషభదేవునకు వందనములు.
ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి పంచమ స్కంధమునందు 6వ అధ్యాయము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.